ఇక భగవంతుడి యొక్క కృపాకటాక్ష విషయంలో పొందాలి అంటే రెండో రకమైనటువంటి కర్మ ఉన్నది అని చెప్పాం. అదే పూర్తము అని అంటాం మనం. పూర్తము అంటే సమాజ శ్రేయస్సు. ఇది దీని పరంగా చేసే కర్మలన్నీ పూర్తములు అని అంటారు. ఏమిటి ఆ కర్మలు? ఏం చేస్తాము? పాఠశాలలు కట్టిస్తాం. గతకాలంలో అయితే రోడ్లు వేయించటం, రోడ్లకి రెండు వైపులా చెట్లు నాటించటం, బాటల వెంబడి ఎక్కడైనా మధ్య మధ్యలో చెరువులు తవ్వించటం, ఎందుకంటే బాటసార్లు తాగడానికి నీళ్లు కావాలి. చెరువులు తవ్వించటం, బావులు తవ్వించటం, అన్న సత్రాలు ఏర్పాటు చేయటం, పేద పిల్లలకి విద్యాభ్యాసం చేయించటం, వాళ్ళకి చదువు చెప్పించటం, వాళ్ళ పుస్తకాలు కొనివ్వటం, వాళ్ళకి బట్టలు కొనివ్వటం. ఎక్కడైనా అనాథ ప్రేతాలు కనుక కనిపించినట్లయితే ఒకసారి రోడ్డు మీద కొంతమంది మరణించినటువంటి ఆ జీవాల కళేబరాలు, మృత కళేబరాలు రోడ్డు మీద కనిపిస్తాయి. అవి ఎవరూ పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు ఏం దిక్కు ముక్కు ఉండదు. అటువంటి వాటిని అనాథ ప్రేతములు అని అంటారు. ఇలాంటి అనాథ ప్రేతాలకి సంస్కారం చేయటము, అనాథ ప్రేతానికి కనుక సంస్కారం చేసినట్లయితే ఎంత ఫలితం వస్తుందో అసలు మనం చెప్పలేము అని చెప్పాడు. అంత ఫలితం వస్తుంది, కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం వస్తుంది అన్నాడు. అంటే మీరందరూ కూడా ఇలాంటి పనులు ఏమైనా ఉంటే మంచి పనులు చేయండి అని చెప్పడానికే ఇలాంటి మాటలు చెప్పారు మనకి శాస్త్రంలో. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తములు అనేటటువంటి కర్మలు. దేవాలయాలు కట్టించడం, సత్రములు కట్టించడం, నిరత అన్నదాన పథకం, ఇవన్నీ కూడా మనం అన్నదానం చేయలేకపోతే చేసే వాళ్ళకి సహాయం చేస్తాం. ఇవాళ చూడండి, ప్రభుత్వం వారు చిన్న పథకం ఏర్పాటు చేశారు. 5 రూపాయలకే భోజనం పెడుతున్నాము, అన్నదాన పథకం, ఏదో అన్న క్యాంటీన్ అని పెట్టారు. మనం ఎవరైనా డబ్బులు కనుక ఇవ్వదలుచుకుంటే దాంట్లో డబ్బులు కట్టేయచ్చు, వాళ్ళు తీసుకుంటారు. అలాగే ఇవాళ కొన్ని దేవాలయాల్లో అన్నదానం చేస్తూ ఉన్నారు, చాలా దేవాలయాల్లో చేస్తున్నారు ఇవాళ రోజున. అక్కడ మనం డబ్బులు కట్టేసినట్లయితే మన తరఫున వాళ్ళు అన్నదానం చేసేస్తూ ఉంటారు. కావాలంటే మీరు కూడా వెళ్ళి అక్కడ భోజనం వడ్డించుకోవచ్చు. అక్కడ కేవలం యాచకులే కాదు, వచ్చినటువంటి భక్తులు చాలామంది భోజనం చేస్తారు. ఇవన్నీ కూడా ఈ పూర్తములు అనబడేటటువంటి కర్మలు. ఈ కర్మలు చేసినప్పటికీ భగవంతుడు ప్రీతి చెందుతాడు. ఎందుకనంటే ఆత్మ సర్వభూతాని, ఆత్మ అనేది అన్ని భూతముల యందు ఉన్నది. చరాచర జగత్తులో ఉన్నటువంటి పిపీలికాది బ్రహ్మ పర్యంతము 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా కూడా పరమాత్మ స్వరూపమే. ఈ విషయాన్ని మనం అనేక సార్లు మళ్ళీ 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 చెప్పుకుంటూ ఉన్నాం.
చరాచర జగత్తులో ఉన్నటువంటి నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం పరమేశ్వర స్వరూపమే. నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, రాజులు, రాజ్యాలు, 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా పరమేశ్వర స్వరూపమే. ఇంతేకాదయ్యా, ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. అంతేకాదు, నీ శరీరంలో ఉన్నటువంటి ప్రాణం బ్రహ్మ, దృష్టి బ్రహ్మ, శ్రోత్రం బ్రహ్మ, అన్నీ బ్రహ్మమే. బ్రహ్మమయము సర్వం కల్విదం బ్రహ్మ. కాబట్టి ఈ చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపమే ఆవరించి ఉన్నది. అటువంటి పరమేశ్వర స్వరూపాన్ని నువ్వు దాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే, ఆ పరమేశ్వర స్వరూపాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇటువంటి కర్మలు చేయాలి. అదే సమసమాజ నిర్మాణము అని చెప్తూ ఉన్నది. నువ్వు తినటం కాదు, నీ పక్కవాడు తిన్నాడో లేదో అది కూడా చూస్తూ ఉండు. నీ పక్కన ఉన్నటువంటి వాడు లేదా నీ దగ్గరలో ఉన్నటువంటి వాడు పస్తులు కనుక పడుకుంటున్నప్పుడు నువ్వు పంచభక్షములతోనూ పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తున్నావు అంటే అదేమి కూడా హర్షించదగినటువంటి విషయం కాదు. అది హర్షించదగినటువంటి విషయం కాదు. నువ్వు సుఖంగా ఉండటం కాదు, మిగిలిన వాళ్ళు కూడా సుఖంగా ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకే సమాజ శ్రేయస్సు అనేది మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఈ సమాజ శ్రేయస్సు చూడాలి అంటే సమాజంలో మిగిలినటువంటి వర్గాలు కూడా, బడుగు బలహీన వర్గాలన్నీ ఉన్నాయి చూడండి, తాడిత పీడిత ప్రజలు అని అంటాం మనం. వాళ్ళ యొక్క ఉద్ధరణ కూడా మన బాధ్యతే. వాళ్ళు కూడా సమాజంలో ఒక భాగమే కదా, నీ శరీరంలో ఒక భాగం అది. ఈ సమాజం మొత్తం నీ శరీరము అని అనుకుంటే ఈ తాడిత పీడిత ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అవన్నీ కూడా ఈ శరీరంలో ఒక భాగం. మరి వాళ్ళు బలహీనంగా ఉన్నారు, తిండికి లేక మాడిపోతూ ఉన్నారు, లేదా వాళ్ళు ఇతరత్ర కష్టాలు పడుతూ ఉన్నారు అంటే నువ్వు కష్టాలు పడ్డట్టే. సమాజం ఏం పురోగమించిందని చెప్తాం అప్పుడు మనం? దేశం పురోగమించడం కాదు అది. కాబట్టి వాళ్ళ యొక్క ఉద్ధరణ అనేది కూడా మన బాధ్యతే. అందుకే వాళ్ళకి సేవ చేసినట్లయితే భగవంతుడికి సేవ చేసినట్లేను అనే విషయాన్ని మనకి చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. ఈ కారణం చేతనే ఇటువంటి వ్యక్తులందరినీ కూడా వీళ్ళందరికీ కావలసినటువంటి పనులు చేయాలి. సమాజ సేవ, సంఘ సేవ. పూర్వకాలంలో చేసేవాళ్ళు దరిద్ర నారాయణ సేవ అని చేసేవాళ్ళు మన చిన్నప్పుడు. ఇలా రోడ్డు మీద పడుకునేవాళ్ళు, నా అనేవాళ్ళు ఎవరు లేనటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వాళ్ళకందరికీ కూడా కావలసినటువంటివన్నీ కూడా ఇస్తూ ఉండేవాళ్ళు.
ఇవాళ రోజున కూడా చూడండి, మీ పుట్టినరోజు వచ్చింది అంటే ఆర్భాటంగా నువ్వేదో పెద్ద 100 మందిని పిలిచి ఓ పెద్ద దానికి ఓ డెకరేషన్ చేసి 4 కొవ్వొత్తులు వెలిగించి ఓ పెద్ద 8 కిలోలు 10 కిలోల కేక్ ఒకటి కట్ చేసి అందరికీ పంచిపెట్టి చప్పట్లు కొట్టడం కాదు, మందు పార్టీలు చేయటం కాదు నువ్వు చేయవలసినటువంటి పని. మరి ఏం చేయాలి? వెళ్ళు, ఆసుపత్రుల్లో పడుకుని ఉంటారు బోల్డు మంది రోగులు, బీదవాళ్ళు రోగులు పడుకుని ఉంటారు. వాళ్ళందరికీ ఇంత రొట్టె ముక్క పంచిపెట్టు. ఇక్కడ ఖర్చు పెట్టేవండి ఈ డబ్బులు అక్కడ ఖర్చు పెట్టు. వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు చాలా ఉన్నాయి, వాటిల్లో ఖర్చు పెట్టు, వాళ్ళ యొక్క సంక్షేమాన్ని చూడు. అది కావలసినటువంటిది. అదే పూర్తము అనేటువంటి కర్మ అంటే. అవే పూర్తము అనే కర్మ. చదువుకోవాలి అనే కోరిక ఉండి చదువుకునేటువంటి అవకాశాలు లేక రోడ్డు మీద అడుక్కు తింటూ ఉన్నవాడు, చిన్నపిల్లలు, చిన్న చిన్న పిల్లలు షాపుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పిల్లల్ని చేరదీయండి, వాళ్ళ చదువు చెప్పించండి. వాళ్ళు చదువుకుని పైకి వస్తే దేశం వృద్ధి చెందుతుంది, మనమంతా వృద్ధి చెందుతాం. కాబట్టి అటువంటి వాళ్ళకి మనం సహాయం చేయాలి. ఇవి పూర్తము అనేటటువంటి కర్మ. ఈ కర్మలు చేసినప్పటికీ కూడా భగవంతుడు చాలా అనుగ్రహిస్తాడు. ఆయన యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన ఎందు ప్రసరిస్తాయి. కాబట్టి ఈ రెండు రకాలైనటువంటి కార్యక్రమాలు కేవలము పూజలు చేస్తేనో, మంత్రాలు, జపాలు, తపాలు ఇవి చేస్తేనే భగవంతుడు ప్రసన్నుడవుతాడు అనేటటువంటి మాట ఉన్నదే, ఇది అబద్ధం, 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 శుద్ధ అబద్ధం. ఇది ఒక మార్గం అంతే, ఇది ఒక మార్గం. మరి రెండో మార్గం ఏమిటి? సమాజ సేవ. దేశంలో ఉన్నటువంటి ప్రజలు సంపాదించినటువంటి డబ్బులన్నీ కూడా లాగేసుకుని తీసుకెళ్ళి స్విస్ బ్యాంకులో మేము దాచేసుకుంటామండి, కేవలం స్వార్థపూరితంగా దాచేసుకుంటాము, అవి మా తరతరాలు మా వాళ్ళు కూర్చుని తిన్న తరగనటువంటి ఆస్తులు సంపాదించుకుంటాము. ఏం చేసుకుంటారయ్యా? మీరు ఎక్కడో దాచుకున్నారు, ఇలా దొంగతనంగా సంపాదించిన డబ్బులు దాచుకున్నారు. ఇవి నేను సంపాదించిన డబ్బులు అని 10 మందికి చెప్పుకోలేరు, దాన్ని తీసి ఖర్చు పెట్టుకోలేరు, అన్నీ బినామీ ఆస్తులే పెట్టుకోవాలి. వాడు ఎవడైనా కనుక ఆస్తులు ఎత్తుకుపోతే ఏడుస్తూ కూర్చుంటారు. ఎందుకు వచ్చిన బాధ ఇదంతా? మీకు ఎంత కావాలి? మానవుడు మరణిస్తే వాడిని పాతేయటానికి లేదా తగలేయటానికి కావాల్సింది కేవలము 6 అడుగుల నేల. 3 అడుగుల వెడల్పున 6 అడుగుల పొడవు కనుక ఉన్నట్లయితే ఆ నేల సరిపోతుంది. మరి ఇంకెంత కావాలి నీకు? ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలను కుంభకోణాలు చేసి సంపాదించేస్తావు, ఎన్ని ఆక్రమిస్తావు, ఎన్ని కబ్జాలు చేస్తావు చూడు. దానివల్ల ఉపయోగం అనేది ఏమన్నా ఉందా? నువ్వు మంచి పని చేస్తావని ఎవరైనా చెప్పుకుంటారా?
నీ పిల్లలు కానీ, నీ మనవలు కానీ, నీ వంశపారంపర్య వచ్చినటువంటి వాళ్ళు కానీ, మా తాత చాలా గొప్పవాడండి, ఇటువంటి పనులు చేశాడు, ఇదిగో ఇన్ని డబ్బులు సంపాదించాడు అని ఎవరైనా చెప్పుకోగలుగుతారా చూడండి. కాబట్టి అవి కాదు మనం చేయాల్సింది. సమాజాన్ని ఉద్ధరించడానికి అవే పూర్తములు అని అంటారు. కాబట్టి భగవంతుని ప్రసన్నం చేసుకోవాలంటే ఇష్టాపూర్తములు అనే రెండు కర్మలు ఉన్నాయి. ఈ రెండు కర్మల్లోనూ ఏదైనా చేయొచ్చు. ఇందులో ఏ కర్మ చేసినప్పటికీ, ఏ రకమైన పని చేసినప్పటికీ, యజ్ఞయాగాలు, దానాలు, ధర్మాలు చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో ఇదిగో ఇక్కడ కూడా అదే ఫలితం వస్తుంది. పాఠశాలలు కట్టించాం, పిల్లలకి ఫీజులు కట్టాం, చదువులు చెప్పించాం, అనాథ బాలల్ని పోషించాం, వీళ్ళందరినీ దగ్గరికి తీసుకున్నాం, వృద్ధాశ్రమాలు నడిపించాం. ఇలాంటి పనులు చేసినప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి భగవంతుని ప్రసన్నుడుగా చేసుకోవాలంటే ఇష్టము పూర్తము, ఇష్టాపూర్తములు అనేటటువంటి రెండు రకాలైనటువంటి పనులు కూడా ఉన్నాయి. ఇందులో ఏది చేసినా ఒకటే. అయితే పూజలు, జపాలు, తపాలు చేసేవాళ్ళు ఒక వర్గం అయితే, ఇదిగో సమాజ సేవ చేసేటువంటి వాళ్ళు ఇదే వర్గం, ఇంకో వర్గం. మనం కూడా మనకి చేతనైనంత వరకు సమాజ సేవ ఇది కూడా మనం చేస్తూ ఉంటే భగవంతుడు ఇంకా ప్రీతి చెందుతాడు.